అక్కినేని కుటుంబం కోడలుగా ఉన్నప్పుడు సమంత చాలా అంటే చాలా ఇష్టంగా, ఎంతో అభిమానంగా అక్కినేని కుటుంబాన్ని తన కుటుంబంగా యాక్సెప్ట్ చేసింది. అయితే ఇక అక్కినేని కుటుంబంలో ముఖ్యంగా అక్కినేని అఖిల్ అయితే సమంతను ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. ముఖ్యంగా తన వదినంటే వల్లభాన్న అభిమానాన్ని చూపిస్తుండేవాడు. వీరిద్దరు కలిసి ఎన్నో ఈవెంట్స్ కూడా చేస్తూ వచ్చారు. అయితే కుటుంబం అంతా కూడా సమంతకు సంబంధించిన ఫోటోలు డిలీట్ చేసినప్పటికీ కూడా అఖిల్ మాత్రం తన అన్న వదిన ఫోటోలు ఎప్పటికీ డిలీట్ చేయలేదు. అంతేకాకుండా ఎన్నో సందర్భాల్లో సమంతకు అండగా నిలిచాడు. కాకపోతే సమంత నాగ చైతన్యలు విడిపోయిన తర్వాత వాళ్ళిద్దరూ బహిరంగంగా కలుసుకోవటమే మానేశారు. అసలు ఉప్పు నిప్పులాగా నువ్వంటే వేరు నేనంటే వేరు అంటూ ఎడమొహం పెడమొహం పెట్టుకున్నారు. అలా కాకుండా అసలు వాళ్ళు ఒకటే సినిమా ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి వాళ్ళిద్దరూ మామూలుగా సామరస్యంగా ఉంటే బాగుంటుంది అనేది అఖిల్ కోరిక. అయితే దీనికోసం అక్కినేని అఖిల్ తన భార్యతో కలిసి మాస్టర్ ప్లాన్ వేశాడు. అదేంటి అంటే ఆ నాగ చైతన్య సమంతలు ఇద్దరు కలిసి వాళ్ళ జర్నీని స్టార్ట్ చేశారు. అంటే ఆ ఇటు ఫస్ట్ సినిమా సమంతకి ఏమాయ చేసావే అయితే ఆ నాగ చైతన్యకి అదొక బ్రేక్ త్రూ సినిమా. అయితే ఈ సినిమా వచ్చి దాదాపుగా పదిహేను ఏళ్ళు పూర్తయిపోయింది. అందుకనే ఈ సినిమాను రీ రిలీజ్ ప్లాన్ చేయాలని చెప్పేసి అక్కినేని కుటుంబానికి సలహా ఇచ్చాడు. అయితే ఈ సినిమా రీ రిలీజ్ ప్లాన్ చేస్తున్నారు అంటే ఖచ్చితంగా నాగ చైతన్య సమంత కలుస్తారు అన్న ఆలోచనతోనే. అయితే దీనికి నాగ నాగార్జున కూడా ఒప్పుకున్నట్టు తెలుస్తుంది. మరి నాగ చైతన్య సమంత ఒప్పుకుంటారా, వాళ్ళు కోఆపరేట్ చేస్తారా అనే విషయం చూడాలి. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.